Hello hi welcome back to my channel. ఈరోజు చూడండి మా ఖదీజా మ్యాగ్నెట్స్తో ఆడుతుంది. చిన్న ఒక నర్సరీలో నేను ఒక బోన్సాయి చెట్టు చూశాను. అది ఈరోజు తీసుకుని వద్దాం అనుకుంటున్నాను. నేను ఖదీజా వెళ్తాము. నేను ఖదీజా ఉజేర్. మా ఖదీజాకి చూడండి ఫోర్ మ్యాగ్నెట్స్ ఉన్నాయి మా ఖదీజా దగ్గర.
పెట్టా.
చూడండి మా అమ్మాయి మ్యాగ్నెట్స్ ఎలా ఆడుకుంటుందో. ఖదీజా ఏ దివాన్ ఏయ్ చూడండి ఖదీజా ఎలా ఆడుతుందో. మా కుకీ చూడండి నన్ను ఎలా పిలుస్తుందో. నేను దగ్గర రాగానే చూడండి ఎలా రమ్మంటుందో. ఇంకో కుకీ చూడండి ఎలా లోపల కూర్చుందో. లోపల ఒక చిన్న బాక్స్ ఒకటి పెట్టాను అనమాట కేజ్లో. అది వాళ్ళకి ఒక బెడ్రూమ్ లాగా అనమాట. చూడండి వాడైతే అసలు లోపల నుంచే రాడనమాట, లోపలే కూర్చొని ఉంటాడు. ఇప్పుడు చూడండి నేను కేజీకి ఎటువైపు వెళ్తే అది అటువైపు వస్తుంది చూడండి.
ఇద్దరు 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 అదే ఇద్దరా ఇద్దరు ఇద్దరు ఇద్దరా ఇద్దరా ఇద్దరా.
ఇప్పుడు చూడండి మా కుకీ హెయిర్ స్టైల్ ఎలా ఉంటుందో, గాలికి ఎలా ఎగురుతూ ఉంటుందో చూడండి. చూసారా? ఈరోజు ఫ్రెండ్షిప్ డే అని చెప్పి ముక్తదీరు అలాగే మన్హా వీళ్ళిద్దరూ మా పిల్లలకి వచ్చి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కడుతున్నారు చూడండి. ఇప్పుడు మేము నర్సరీకి వచ్చేసాము. ఇక్కడ ఇది బోన్సై ప్లాంట్ ఒకటి తీసుకుందామని చెప్పి వచ్చామన్నమాట. మా ఖదీజా చూడండి ఎలా తిరుగుతుందో లోపలంతా.
అలాగే మేము ఇంటికి రెండు గులాబీ చెట్లు అలాగే రెండు బోన్సాయి చెట్లు తీసుకొచ్చాము. చూడండి, ఇది గులాబీ చెట్టు ఎలా ఉందో. ఇదే బోన్సాయి అన్నమాట. ఇదొక చెట్టు. ఈ చెట్టు పేరు ఏంటంటే సీమ చింతకాయ అని చెప్పి అంటారు ఆ చెట్టు అన్నమాట ఇది. ఇది వచ్చేసి ఇది ఇంకో గులాబీ చెట్టు. తిరిగి రేపు వ్లాగ్లో కలుద్దాం. రేపు మార్నింగ్ మీకు మొత్తం డీటెయిల్గా చూపిస్తాను.